Hi kids, welcome to Janatha Channel. నా పేరు సాధన. మ్యాగీ ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే ముందుగా నా కిచెన్ చూపిస్తాను. ఇదంతా నా కిచెన్. ముందుగా పొయ్యి వెలిగించుకుందాం. కడాయి పెట్టి నీళ్ళు పోసుకుందాం. ఈ వాటర్ మరిగేలోపు మ్యాగీ తీసుకొని పక్కన పెట్టుకుందాం. వాటర్ మరుగుతున్నాయి. ఈ వాటర్ మ్యాగీలో పోసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకుందాం. ఈ కడాయి వేడెక్కింది. ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్ వేడెక్కినాక 1 పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కొద్ది ఫ్రై అయ్యాక టమాటా వేసుకుందాం. చూడండి, ఫ్రై అవుతుంది. టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మ్యాగీలో వాటర్ తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా పొడి వేసుకుందాం. ఈ మసాలా మంచిగా కలుపుకొని మ్యాగీ వేద్దాం. ఇప్పుడు మంచిగా కలుపుకొని మ్యాగీ దించేద్దాం. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని తమ్ముడు నేను తింటున్నాము. ఇప్పుడు చూసారా, మ్యాగీ సూపర్ ఉంది. మా తమ్ముడికి కూడా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye kids.